హలో అందరికీ, welcome back to our channel. Ongole railway స్టేషన్కి అయితే వచ్చేసాము. విషయం ఏంటంటే ఈరోజు మనం ఒంగోలు నుండి వెస్ట్ గోదావరి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక వాటర్ బాటిల్, స్నాక్ ఐటమ్స్ అన్నీ తీసుకొని ట్రైన్ కోసం రెడీగా అయితే ఉన్నాం మేము. ఇది అసలు మేము ప్లాన్ చేయలేదు, సడన్గా అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు ఏంటి అసలు మా స్టేయింగ్ ఎలా అనేది ఫుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. మా ట్రైన్ అయితే టెన్ థర్టీకి అనమాట. ఇక లేట్ చేయకుండా ట్రైన్ అయితే ఎక్కేసాం మేము. ఇది ఎర్లీ మార్నింగ్, మేము ఆల్మోస్ట్ కాకినాడకి దగ్గరలో ఉన్నాం అనమాట. రోజు పొద్దున్నే మా అమ్మ తిడితే కానీ నిద్ర లేగను నేను, అట్లాంటిది వాళ్ళు ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వ్యూ మాత్రం చాలా బాగుంది అసలు. ఇక ఇది మిస్ అవ్వకూడదని చెప్పి మార్నింగ్ లేచి అలా డోర్ దగ్గర నించొని ఇక వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. రివర్ అయితే దాటేసాము. ఇక మనం దిగాల్సిన స్టాప్ వచ్చిందనమాట. కాకినాడలో దిగాము. రాత్రి టెన్ థర్టీకి ఎక్కాం కదా, మాకు ఇక్కడ మార్నింగ్ దిగేసరికి ఎయిట్ థర్టీ అయింది టైము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం గ్రీన్ పార్క్ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. హోటల్ అయితే చాలా బాగుంది, ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మా రూము. అలా కాసేపు సాంగ్స్ పెట్టుకొని రిలాక్స్ అయ్యాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. టిఫిన్ అయితే వచ్చేసింది. బిల్లు చూసి దిమ్మ తిరిగింది మాకు, ఎందుకంటే ఒక్క దోశ హండ్రెడ్ అంట. మాకు ఓన్లీ టిఫిన్కే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. అదే బయట అయితే ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీతో అయిపోయేది. సర్లే అని ఇక అలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఇక లేట్ చేయకుండా మేమైతే త్వరగా రెడీ అయిపోయి కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి.
ఇక రెడీ అయిపోయి మేమైతే కాలేజ్ దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే మా చెల్లి వాళ్ళకి ఇవాళే లాస్ట్ డేట్. ఏదేమైనా సరే ఈరోజు ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోవాలి. రిపోర్టింగ్ ఎంత త్వరగా అయిపోతే అంత మంచిది మనకి. ఎందుకంటే ఇంత దూరం వచ్చాం కాబట్టి ఏం చూడకుండా వెళ్తే బాగోదని నా బాధ నాది. ఇప్పుడు ఒకవేళ ఈవినింగ్ వరకు టైం ఉందని మధ్యలో మేము మాల్స్ అని అవని ఇవని పెత్తనాలు చేసామే అనుకో, ఇక మా అమ్మ రియాక్షన్ చూడాలి.
గుమ్మలు గుయ్యి అంటే నీకు.
అన్ని సాహసాలు మనకి ఎందుకులే అని ఫస్ట్ అయితే కౌన్సిలింగ్ ఇవ్వడానికి కాలేజ్ దగ్గరికి వెళ్ళాము. నేను కాకినాడ రావటం సెకండ్ టైము. ఇదేంటంటే ఎస్ఆర్ఎంటీ మాల్ అనమాట. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు వెళ్ళాము మేము. సో మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు మాల్ విజిట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా మా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి టూ థర్టీ అయింది టైము. ఇక లంచ్ చేద్దామని చెప్పి జేఎన్టీయూ యూనివర్సిటీ ఆపోజిట్లో ఉన్న క్షత్రియ ఫుడ్స్కి అయితే వచ్చేసాము. నాన్ వెజెస్కి మంచి ఫేమస్ ఇది. అలా ఇక చిట్టి ముత్యాల రైస్తో పులావ్ అయితే తిన్నాము. మీరు కూడా వెళ్తే తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలా లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని మేము బీచ్కి వెళ్ళాలా వద్దా అని డిస్కస్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు వెదర్ అనుకూలంగా లేదనమాట, టైం కూడా చాలా తక్కువగా ఉంది. సరే ఏదైతే అదైందని చెప్పి ఇక మేమైతే బీచ్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. కాకినాడ నుండి ఉప్పాడ బీచ్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్. మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి ర్యాపిడో బుక్ చేసుకున్నాము. ఫైనల్లీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
Thirty minutes.
మేము రాగానే మాకైతే ఇక్కడ ఒకటి కనిపించింది. ఫస్ట్ అర్థం కాలేదు అసలు అదేంటిది అనేది. దగ్గరికి వెళ్తే కదులుతుంది. తీరా చూస్తే ఇది జెల్లీ ఫిష్, ఒడ్డుకు కొట్టుకొచ్చింది అనుకుంటా పాపం. ఇది జెల్లీ ఫిష్ కాదో మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఒక పెద్ద అల రాగానే ఇక ఇదైతే లోపలికి వెళ్ళిపోయింది. అలా కాసేపు అయితే బీచ్లో ఆడుకున్నాం మేము. చాలా బాగుంది పీస్ఫుల్గా, క్రౌడ్ కూడా అంతగా లేరు. ఇక మంచిగా పిక్స్ దిగి అలా కాసేపు అయితే ఆడుకున్నాము. పాపం ఇక్కడ మా బాబాయ్ షూ తడిచిపోతాయి అని స్టెప్పులు వేస్తున్నాడు అనమాట.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
किनिदिन्छु तेरो वाल कम्पनी फेरि म पैसा।
ఇక్కడ మా చెల్లి చూడండి ఏం చేస్తుందో, బాహుబలిలో దేవసేన కానీ పుల్లలు ఏరుకున్నట్టు బీచ్కి వచ్చి గవ్వలు ఏరుకుంటుంది.
బీచ్ ఇది భలే ఉంది.
స్వాతి, నన్ను ఆ పోల్ కాడ తీసుకోవాలి, ఆ పోల్ సముద్రం.
ఉండు, ఏది గవ్వలు చూపి, గవ్వలు చూపి మాయ్.
బాబీ అట్ట కాదు, ఎటు పడేటట్టు వీడియో వీడియో కూడా.
ఇటీ ఇటీ ఇటీ.
అబ్బా,
బాబీ ఆ పిల్ల ఏం బాబీ?
గవ్వలు ఎక్కడున్నాయి?
స్వాతి, నేను వెనక్కి నేను తిరిగి నిలబడతా అలా ఫోటో.
అణు అణువు అలలెగసే తెలియనియో ఆనందమే, కనులెదుటే నిలిచెనుగా మనసెతికే నా స్వప్నమే. కాలాలు కళ్ళార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజుకే.
ఇక బీచ్ నుండి అయితే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. అదిగో ఆ కనిపించేదైతే బీచ్కి దగ్గరలో ఉన్న లైట్ హౌస్. ఇక ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి మేమైతే ఇంక రూమ్కి వచ్చేసాము. టీ పోయటానికి అల్లాడిపోతుంది మా చెల్లి, ఇందాటి నుంచి రావట్లేదు అనుకుంటా.
రావట్లేదే.
ఎలాగో కష్టపడి సాధించింది. అలా చాయ్ బ్రేక్ అయితే తీసుకున్నాము. టైం ఎయిట్ అయింది. మేము అలా నడుచుకుంటూ బయటకు వచ్చాము. అలా నడుచుకుంటూ హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. దోశ సాంబార్ ఇడ్లీతో డిన్నర్ సెట్ ఇంకా ఈ నైట్కి. ఇంకా అలా వాక్ చేసుకుంటూ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో అదనమాట డే వన్ అయితే మాకు ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ డే టూ ఎలా జరిగింది, ఎక్కడికి వెళ్ళాం, ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే don't forget to subscribe.